హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో గోధుమ రవ్వతోటి కరకరలాడే చిన్న గప్చుప్ లాంటి చిప్స్ని తయారు చేసుకుందాము. ఇక ఇప్పుడు పిల్లలకు స్కూల్ కూడా జర బంద్ ఉంటున్నాయి కదా, ఎటువంటప్పుడు సాయంత్రం పూట పిల్లలకి ఈ చిప్స్ని తయారు చేసి పెట్టుర్రి, మస్తు ఇష్టంగా తింటారు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, మస్తు తొందరగా అల్కగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ చిప్స్ని తయారు చేసుకోర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఇప్పుడు మనం ఈ చిప్స్ని తయారు చేసుకుందాము. ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని ఈ గోధుమ రవ్వను మంచి పిండిలాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక గోధుమ రవ్వ గ్రైండ్ పట్టుకున్నాక దీన్ని వేరొక గిన్నెలో వేసుకొని దీంట్లో చిటికెడంత ఉప్పు, చెంచాడంత నూనె వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక ఉప్పు నూనె పిండి మంచిగా కలిసిపోయినాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి అనేది మరీ పలస కాకుండా మరీ గట్టి కాకుండా మనం చపాతీకి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళు ఒకటిసారి పోసుకోవద్దు, కొన్ని కొన్ని పోసుకుంటా పిండిని కలుపుకోవాలి. ఇక పిండి మనకు మెత్తగా సాఫ్ట్గా అయింది కదా. ఇక ఇప్పుడు ఈ పిండి మీద ఒక పొడి బట్టను వేసుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని మంచి మెత్తగా నానబెట్టుకోవాలి. ఇక మనము పిండిని నానబెట్టుకొని పది నిమిషాలు అయింది. ఇక పిండి మీద బట్టను తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మంచి మెత్తగా సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఇక పిండి మనకు మంచి మెత్తగా అయినాక ఈ పిండిలోకి వెళ్ళి సగం పిండి ముద్దను తీసుకొని దానిపైన కొంచెం పొడి పిండి చల్లుకొని మనం చపాతి తయారు చేసుకుంటాం కదా, అట్లా ఈ పిండి ముద్దను చపాతీలాగా తయారు చేసుకోవాలి. చపాతీలాగానే చేసుకోవాలి కానీ చపాతీ అంత దొడ్డు చేసుకోవద్దు, ఎంత వీలైతే అంత సన్నం తయారు చేసుకోర్రి. అట్లా అని చెప్పి మరీ సన్నం పేపర్లాగా తయారు చేసుకోకుర్రి. చూస్తురా వీడియోలా అవి ఆ మందంతో ఉండాలి. ఇక మనం చపాతీ తయారు చేసుకున్నాక ఇప్పుడు ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక చిన్న సైజు మూతతోటి చిన్నగా గుండ్రా కట్ చేసుకోవాలి. ఇక గుండ్రా కట్ చేసుకోవాలనే లేదు, మీకు ఇష్టమున్న ఆకారంలో కట్ చేసుకోవచ్చు. ఇక మూతతోటి అయితే తొందరగా గుండ్రా తయారు చేసుకోవచ్చు అని చెప్పి నేను గుండ్రాని కట్ చేసుకుంటున్నా. ఎవరి ఇష్టం వాళ్ళది, మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేసుకోవచ్చు. ఇక చపాతీని గుండ్రా కట్ చేసుకున్నాక మధ్యలో పిండి ఉంది కదా, ఆ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు మెల్లగా జాగ్రత్తగా తీసేసుకోవాలి. చూసారు కదా మనకు చిన్న గప్చుపులు ఎంత మంచిగా ఉన్నాయో. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక నూనె కడాయి పెట్టుకొని ముందుగాల నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మనం తయారు చేసుకున్న ఈ చిన్న కప్చుప్లను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకొని ఒకవైపు కాలినాక రెండో వైపు తిప్పి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. నూనె మనకు బాగా వేడి ఉండాలి. నూనె వేడి ఉంటేనే మనం తయారు చేసుకునే చిన్న కప్చుప్లు మంచిగా పొంగుతాయి. నూనె వేడి తక్కువ ఉంటే తొందరగా పొంగాయి. అట్లా అని చెప్పి స్టవ్ మంట ఎక్కువ పెట్టుకోకుర్రి. ఎక్కువ పెట్టుకుంటే మనం ఇట్లా వేయగానే మాడిపోతాయి. ఫస్ట్ ఫస్ట్ నూనె ఎక్కువ వేడి మీద ఉండాలి. మనం గప్చుపులు వేసే టైంకు స్టవ్ మంట మామూలుగా ఉండాలి. అట్లా మామూలు మంట మీద కాల్చుకోవాలి.
ఇక రెండు వైపులు మంచిగా కాలినాయి కదా, రెండు వైపులు మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాము. ఒక గిన్నెల రెండు చెంచాల కారము, పావు చెంచాల మ్యాంగో పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచా ధనియాల పొడి, ఒక రెండు ప్యాకెట్ల మ్యాగీ మసాలా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక మసాలాలను మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ మసాలాలను ఇప్పుడు ఈ మసాలాలను మన చిన్న గప్చుల మీద చల్లుకోవాలి. చల్లుకున్నాక ఈ మసాలాలు గప్చుప్లకు అన్నిటికీ అంటుకునేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. బాగా ఎత్తుకు ఎగిరేయద్దు, ఎగిరేస్తే అవి ఇరిగిపోతాయి. చూస్తున్నారు వీడియోలో ఇట్లా మెల్ల నిమ్మలంగా మంచిగా కలుపుకోవాలి. చూసిరు కదా మనకు చిన్న గప్చులు ఎంత మంచి కరకరలాడుతున్నాయో. ఇట్లా వేళ్ళతో ఇరిగొడుతూనే వట్టినే ఇరిగిపోతున్నాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఈ గప్చుప్లకు మధ్యలో రంధ్రం చేసుకొని చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని, కొంచెం పెరుగు వేసుకొని కూడా తినచ్చు. మీ ఇష్టము, మసాలాతో తినచ్చు, చిన్న పెరుగు వేసుకొని కూడా తినచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ చిన్న గప్చుప్లను తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇలా పెద్ద పని ఏం లేదు, మస్తు తొందరగా అల్కగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత మంచిగా ఉంటాయి.